చంద్రబాబు అనే వ్యక్తిలో ఇద్దరు మనుషులు ఉంటారు. ఒక మనిషి ఒకలాగా మాట్లాడతాడు, ఇంకొక మనిషి ఇంకోలాగా మాట్లాడతాడు. ఒక మనిషి సంపద సృష్టిస్తాను అంటాడు, ఇంకొక మనిషి సంపద ఎలా సృష్టించాలి నాకు తెలియదు అంటాడు. ఒక మనిషి నేను ప్రజలకి అది చేస్తాను ఇది చేస్తాను అని హామీ ఇస్తాడు, ఇంకొక మనిషి నేను ఏమీ చేయలేను, నా చేత డబ్బు లేదు అంటాడు. ఒక మనిషి ఏమో నేనే హైదరాబాదు డెవలప్ చేశాను, నేనే రాష్ట్రానికి పెద్ద దిక్కుని, నేనే అన్నీ చేసేసానని చెప్తాడు. ఇంకో మనిషి నేనేం చేయగలను, నా చేతిలో ఏముంది అంటాడు. ఉదాహరణలు చూస్తారా? చంద్రబాబులో ఇద్దరు రకాల వ్యక్తులు ఉన్నారు అని ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఉన్నారా లేదా మీరే చెప్తారు.
కష్టపడతా, సంపద సృష్టిస్తా. జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి 10 రూపాయలు ఇస్తే నేను సంపాదించి అప్పు లేకుండా మీకు 15 రూపాయలు ఇస్తా.
ఖాళీ ఖజానా ఎతికినా కూడా డబ్బులు దొరికే పరిస్థితి లేదు. అప్పు కావాలంటే ఇచ్చేవాడు కూడా లేరు. ఒక పక్కన అప్పులు చేయడానికి అవకాశం కూడా లేదు.
కష్టపడతా, సంపద సృష్టిస్తా. జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి 10 రూపాయలు ఇస్తే నేను సంపాదించి అప్పు లేకుండా మీకు 15 రూపాయలు ఇస్తా.
ఖాళీ ఖజానా ఎతికినా కూడా డబ్బులు దొరికే పరిస్థితి లేదు. అప్పు కావాలంటే ఇచ్చేవాడు కూడా లేరు. ఒక పక్కన అప్పులు చేయడానికి అవకాశం కూడా లేదు.
కష్టపడతా.
చూశారుగా, రమేష్ సురేష్ అనే వ్యక్తి లోపల చంద్రబాబులో ఇద్దరు దాగున్నారు అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో అది. ఒకరేమో సంపద సృష్టిస్తాను, జగన్మోహన్ రెడ్డి కన్నా ఎక్కువ పథకాలు ఇస్తాను, ఎక్కువ డబ్బులు ఇస్తాను అని అంటాడు. ఇంకో వ్యక్తి ఏమో సంపద ఎక్కడుంది, రాష్ట్రంలో డబ్బులు ఎక్కడుంది, అప్పు చేసే పరిస్థితి కూడా లేదు అంటాడు. అప్పు చేసే పరిస్థితి కూడా లేదు అంటూ ఇప్పటికే 2.5 లక్షల కోట్లు అప్పు చేసేసాడు కేవలం 18 నెలల్లో. జగన్మోహన్ రెడ్డి 3 లక్షల 30 కోట్లు రాష్ట్రానికి 5 సంవత్సరాల్లో అప్పు చేస్తే కేవలం 18 నెలల్లోనే 2.5 లక్షల కోట్లు అప్పు చేసేసి, అప్పు చేసేదానికి ఎక్కడా కూడా అప్పు పుట్టట్లేదు అని చంద్రబాబులో స్ప్లిట్ పర్సనాలిటీలో రెండో వ్యక్తి అంటాడు. మొదటి వ్యక్తి ఏమో నేనే సంపద సృష్టిస్తాను, ప్రజలకి పంచుతాను అంటాడు. రెండో వ్యక్తి సంపద ఎట్లా సృష్టించేది, ఎక్కడి నుండి సంపద వస్తుంది, అప్పు చేసేదానికి కూడా డబ్బులు లేవు, అప్పు ఎవరు ఇవ్వట్లేదు అని ఇంకో మనిషి అంటాడు. ఈ విధంగా రెండు రకాల వ్యక్తులు చంద్రబాబులో దాగుండి అప్పుడప్పుడు బయట వస్తుంటాయి. ఒక వ్యక్తి ఏమో నేనే అన్నీ చేశానంటాడు, ఇంకో వ్యక్తి ఏమో ఎవరు చేసిందో నాకు తెలియదు అంటాడు. ఒక వ్యక్తి ఏమో సంపద సృష్టిస్తానంటాడు, ఇంకో వ్యక్తి ఏమో సంపద ఎలా సృష్టించాలి అంటాడు. ఒక వ్యక్తి ఏమో జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసేసాడు అంటాడు, ఇంకొక వ్యక్తి ఏమో లేదు నేనే డెవలప్ చేశాను అంటాడు. ఇలా రకరకాలుగా మాట్లాడుతూ చంద్రబాబు ప్రజల్ని మభ్యపెడుతూ మాయ చేస్తూ ఏ సభలో ఎలా మాట్లాడాలో, ఎంత న్యాక్గా మాట్లాడాలో, ప్రజల్ని ఏ విధంగా ఏమార్చాలో బాగా నేర్చుకుని రెండు రకాల వ్యక్తులను మనుషులు దాచుకుని ఈరోజు చంద్రబాబు రాజకీయంగా పబ్బం గడుపుకుంటున్నాడు. కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాల్ని మీరు తెలియజేయండి.